నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో అద్భుతమైనటువంటి వీడియో. మేమందరం ధ్యానం చేయాలని ఉంది, ప్రాణాయామం చేయాలని ఉంది, ఆరోగ్యాన్ని అద్భుతంగా ఉంచుకోవాలని ఉంది అని ప్రతి ఒక్కరు మాటలైతే చెప్తున్నారు. కానీ ఒక అడుగు ముందుకేసి ఎవరు కూడా కొంత సమయాన్ని ధ్యానానికి కేటాయించుకోవట్లేదు, ప్రాణాయామానికి కేటాయించుకోవట్లేదు. కానీ ఆరోగ్యం మాత్రం గంపలు గంపలు కావాలనుకుంటున్నాం మనం. కానీ మనం చేయాల్సింది చేయకుండా ఆరోగ్యం రమ్మంటే అది సాధ్యం అవ్వదు. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితుల్లో గాలి కలుషితం, మనం తినే ఆహార పదార్థాలు కలుషితం. వీటిని మనం కొంతైనా కంట్రోల్ చేసుకోవాలంటే మనం నర్వస్ సిస్టమ్ని మనం అద్భుతమైనటువంటి ఆక్సిజన్, బ్లడ్ సరఫరాను మన శరీర అవయవాలకు మొత్తానికి కూడా మనం అందించాలి. అది కేవలం ప్రాణాయామము, ధ్యానం ద్వారానే సాధ్యమవుతుంది. అయితే మన పెద్దలు చెప్తారు, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోమని. దాని అర్థం ఏంటంటే భౌతికంగా మన వాళ్ళందరూ కూడా వయసులో ఉండంగానే చేయగలిగినప్పుడే బాగా మరింత డబ్బులు, ధనాన్ని, ఆస్తుల్ని నేను కూడగట్టుకోవాలనుకొని అనుకుంటారు. అసలైన అర్థం అది కాదు. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోమంటే ఇది ఈ దేహాలయం అనేది ఒక ఇల్లు, ఇందులో ఒక దీపం ఉంది, అదే ఆత్మ. అది ఉండంగానే మనం ఎవరో మనం తెలుసుకోవాలి. అద్భుతమైనటువంటి యోగాన్ని మనం సాధన చేసి మనల్ని ఎవరో మనం తెలుసుకొని మన అసలైనటువంటి ఏ లోకం నుంచి మనం వచ్చామో తిరిగి ఆ లోకానికి చేరుకోవాలి. అదే దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవడం అంటే. ఈ ఆత్మ ఉండంగానే ఈ శరీరం గురించి అసలు మనం ఎవరు, మనం ఎక్కడి నుంచి వచ్చాము, ఎక్కడికి వెళ్తున్నాం, మళ్ళీ అసలు ఇంతకు ముందు ఎక్కడున్నామనే వాటి గురించి క్షుణ్ణంగా సత్యాన్ని మన గురించి మనం తెలుసుకోవటమే సత్యము. తనను తాను తెలుసుకోవటమే సత్యం అన్నమాట. ఇది ఫ్రెండ్స్, అందరూ ధ్యానం చేయండి.